నిఖిల్ ఫాదర్ కి ఫాదర్ షర్ట్ వచ్చినప్పుడు కూడా మీరు నిఖిల్ కి సపోర్ట్ చేయకుండా పక్కనున్న పర్సన్ కి లాలీపాప్ వెళ్ళి ఇవ్వడం జరిగింది. మీరంతా ఫ్రెండ్స్ కదా.
ఆ టాస్క్ అందరికీ అవన్నీ అండర్స్టూడ్ కదా, ఎవరు సాక్రిఫైస్
అంటే అంటే మన ఫ్రెండ్ కదా, మన వాళ్ళ ఫాదర్ కి వాళ్ళ ఫాదర్ షర్ట్ వాళ్ళకి అవసరం కదా, నిఖిల్కి మనం ఇవ్వాలి కదా, మన ఫ్రెండ్ కదా, మన ఫస్ట్ నుంచి ఆ!
అట్లా చేయలేదు నేను. కంపారిటివ్లీ ప్రయారిటీ ఏదో నేను అదే చూస్తాను. So game physical task wise వచ్చినప్పుడు అంతా కూడా గేమ్ వైజ్ గానే పోయినా నేను. And bonding it had happened over the period of time. ఇది నేను వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నాను, వాళ్ళు నన్ను సెలెక్ట్ చేసుకున్నాను. బోత్ సైడ్స్ ఉంటేనే అవుతుంది ఏదైనా సెలెక్షన్స్ కానీ రిలేషన్షిప్ కానీ ఏదైనా బాండింగ్ బోత్ సైడ్స్ ఉంటేనే అవుతుంది.
ఓకే.
ఇప్పుడు I have selected Sita initially because my bed mate ఉండే, మంచిగా మాట్లాడినా, అయిందా అదేమన్నా? బ్రేక్ అయిన మధ్యలోనే. She never gave that space.
ఆ!
నాకు ఆ రిలేషన్షిప్ గ్రో అవ్వడానికి కూడా నాకు స్పేస్ ఇవ్వలేదు. Just because I'm talking to Nikhil, even though నేను అప్పుడు ఆపోజిట్గా మాట్లాడుతున్నప్పుడు కూడా ఆమె నాకు స్పేస్ ఇవ్వలేదు కదా మరి.
ఆ!
And I sat with all this, యష్మితో కూర్చున్న, ప్రేరణతో కూర్చున్న, ప్రేరణతో స్లోగా అయింది. Then Abhay క్లాన్లోకి వెళ్ళినాక బ్రేక్ అయింది. యష్మితోని లాస్ట్ థర్డ్ వీక్ వచ్చేటప్పుడు మా క్లాన్లోకి వచ్చిన తర్వాత బాండింగ్ వచ్చింది. సో ఒక్కొక్కరితోని ఒక్కొక్క స్పేస్లో అవుతోంది, ఒక్కొక్క టైం అండ్ స్పేస్లో సిచ్యువేషన్స్లలో అవుతోంది. వీళ్ళతోని తొందరగా అయ్యింది, ఎందుకంటే ఫస్ట్ నిఖిల్తో కూడా పెట్టుకున్నా. So he came and like made me understand, అట్లాగా సోనియా ఇట్లా అని కన్విన్స్ చేయడము. So that's why this bond grew up. And పృథ్వీతోని మళ్ళీ నెక్స్ట్ స్లోగా అయింది. Probably I don't even remember, పృథ్వీతోని third week second వీక్లోనే క్లాన్ వల్లనే అయ్యింది.
ఆ!
So it is not like you choosing me or me choosing me. Bond is two sides and we had a good bonding and that grew over a period of time. కొంచెం టైం తర్వాత మేము కూడా గొడవలు పడ్డాం, మేము కూడా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్నాయి. అండ్ ఆపోజిట్ క్లాన్స్ లో ఆడినప్పుడు పిచ్చి పిచ్చిగా గొడవలు పెట్టుకున్నాం. నిఖిల్ గాని అసలు తిట్టింది కూడా ఉన్నది ఆపోజిట్ క్లాన్ లో ఆడినప్పుడు. అండ్ ఇవన్నీ ఉన్నాయి. So there's nothing like choosing.
yeah! ఇది లైక్ మీరున్నప్పుడు మీరు నిఖిల్‌తో ఒక బెడ్ మీద కూర్చున్నప్పుడు లైక్ మీరు ఫీల్ అవ్వడం జరిగింది. బయట ఏం వెళ్తుందో, ఏమనుకుంటున్నారో, యాహ్! బయటున్న ఆయనకి తెలుసు నేనేంటో అన్నారు. మళ్ళీ కాకపోతే మన బాండింగ్ ఎలా అంటే మరి లోపల మీకు ఆ డౌట్ ఎందుకొచ్చింది? ఇలా బయట ఏమనుకుంటున్నారనే డౌట్ ఎందుకొచ్చింది మీకు?
All this Vishnu thing started కదా, it continued, it kept continued.
హ్మ్. హ్మ్. హ్మ్.
And like they were all like I didn't, నాకు ఒకటే అర్థమైంది ఏంటంటే వీళ్ళందరికీ పృథ్వీ అండ్ నిఖిల్ అటెన్షన్ కావాలా అందరికి హౌస్లో, అండ్ వీళ్ళిద్దరికి నేను ప్రయారిటీ ఎప్పుడైనా సరే. So this is what they portrayed or this is what they like they understood. But fairly speaking Nikhil priority అనేది ఏమి ఉండదు. నిఖిల్ అందరికి మరి చెట్లు అంటాడు, అందరితో మంచిగానే ఉంటాడు, పీపుల్స్ ప్లీజర్ నిఖిల్.
సో అందరితో బాగుంటాడు. ఇక్కడ పృథ్వీ ఒకడు ఫేర్ హార్టెడ్ ఉంటాడు. సో ఇది మాకుంది. అయినా సరే ఏంటంటే నిఖిల్ ఎమోషనల్ వాడు అంతే కదా అని యాక్సెప్టెన్స్ తోనే ఉన్నామే తప్ప, if it is a Pakka game plan, I would have like right away told and దూరం పెట్టేసేది కదా.
అవును.
బట్ మనం ఫస్ట్ మన ఫ్రెండ్స్ లాగా మనం లేకపోతే లైక్ ఒక బాండింగ్ వచ్చిన తర్వాత we have to understand and make them understand, accept flaws accept చేసి, లేకపోతే ఏవైతే నెగిటివ్స్ ఉన్నాయో అవి చెప్పి, లేకపోతే ఇట్లా ఉండాలి. కానీ బాండింగ్ అంటే ఏదో నేను బిగ్ బాస్ గేమ్లు ఉన్నా కదా అని చెప్పేసి, this is not just a physical task కదా, నువ్వు ఇక్కడ చేసినావు కాబట్టి సంచాలకుగా నేను రిమూవ్ చేస్తున్నా అన్నట్టు అంత ఈజీగా రాదు కదా.
అవును. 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 అవును.
So that's what we felt like. చాలా చాలా చేసిండు నిఖిల్ మాకు. లైక్ మిస్అండర్స్టాండింగ్స్ చాలా ఉన్నాయి. అండ్ మమ్మల్ని ఎట్లా పోర్ట్రే చేసిండు, లేకపోతే ఇట్లా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడినా అవన్నీ మాకు తెలుసు.
ఓకే.
తెలిసినా సరే we were there with him only because వాడు మాకు ఫస్ట్ మిస్టేక్ అయినప్పుడు ఎట్లా అంటే వాడు డిప్రెషన్ అండ్ బయట జరిగిన వాడి పర్సనల్ స్టోరీ అంతా చెప్పుకొని he said like, I'm very much depressed, I found my family here with you three guys, Abhay, Prithvi, నువ్వు, నాకు మంచి comfort and family kind of thing ఉన్నది, నేను నాకు మనసుకు నచ్చినట్టు నేను ఉంటా, అదే డిసైడ్, నేను ఎక్కువ పెద్దగా ఇది అది అని నేను ఏం పెట్టుకోను నేను అని మాట్లాడాను. That's where we felt like అరే వీడు ఆల్రెడీ డిప్రెషన్లోని ఇంకా ఎమోషనల్గా ఇట్లా ఇట్లా అంతా చేసి ఇంబ్యాలెన్స్ చేయొద్దు, సపోర్ట్ చేస్తే చేద్దాం, వాడు ఏమైనా క్వశ్చన్ ఏమైనా అనాలిసిస్ ఎక్స్పెక్ట్ చేసినా చెప్పేది. అందుకనే ఫస్ట్ వాడు నా దగ్గరికి వస్తాడు. నేనేం వాడికి పోయి నువ్వు ఇది ఎందుకు రాదు ఎందుకు రాదు, నేను ఇంక ఉల్టా పోక్ చేస్తా తప్ప వానికి నేను ఇట్లనే ఉండు అట్లనే ఉండు అని చెప్పింది ఎప్పుడు లేదు. అండ్
అది మీరు వాళ్ళ క్లాన్ లోకి వెళ్తున్నప్పుడు కూడా అనడం జరిగింది కదా, నిఖిల్కి నాతో అవసరం ఉంది.
అవసరం ఉంది అని అన్నా నేను. యా, గైడెన్స్ అవసరం ఉంటది అని అన్నా. He's always emotionally imbalanced. So saving చేసేటప్పుడు కూడా ఎమోషనల్ గా నైనికాని సేవ్ చేసిండు. సో గేమ్ పరంగా కదా నువ్వు సేవ్ చేయాల్సింది అని పృథ్వీ మాట్లాడాడు. I didn't talk anything, I agree and respect your opinion, whatever నీకేం అనిపిస్తే అది చేయరా. ఎందుకంటే వాడు లైక్ ఎమోషనల్లీ లైక్ ఫ్లిప్ అవుతా వస్తా ఉన్నాడు ప్రతిసారి. We didn't want to say something and వాడిని తక్కువ చేయాలని లేకుండే, కొంచెం ఎంకరేజింగ్ గా మంచిగా ఉంటే వాడేదో వాడు చేసుకుంటాడు, ఆ కంఫర్ట్ జోన్ ఇవ్వాలి అనేది ఒక్కటే ఉండే అంతే మనకి.
అవును. ఓకే.
ఎందుకంటే వాడు అది డిప్రెస్డ్ ఉండే అట్లా అంతా చెప్పినాక why would we do that? Yeah,
Yeah! నాకు కోటి రూపాయల ప్రశ్న.
కోటి రూపాయల ప్రశ్న.
కోటి రూపాయల ప్రశ్న. నిఖిల్ స్మోక్స్ మానేస్తే మీరు ఏమి ఇస్తా అన్నారు?
అయ్యో, so that's again one thing.
<laughs> 1 CR ఏమిస్తారు?
Yeah,
ఏమిస్తారు? ఏమిస్తారు?
వాడికి నేను పెళ్లి చేసుకునేటప్పుడు, నేను నా పెళ్ళప్పుడు వాడికి చైన్ ఇస్తా అని చెప్పిన, చిన్నోనికి ఇయర్ రింగ్స్ ఇస్తా అని చెప్పిన, అవైతే ఖచ్చితంగా ఇస్తాను నేను.
ఓకే. ఓకే.
యా, అండ్ స్మోకింగ్, యా, నేనైతే ఇది ఇస్తా అని చెప్పిన, అది కూడా మీకు తెలిసిందో లేదో చూసిందో లేదో తెలీదు.
ఇవా? ఇవి మీరు ఇస్తా అన్నది. రాదు. లేదు. లేదు. ఆ!
నా పెళ్ళికి ఏం కావాలి చెప్పంటారా, మీ పెళ్ళికి ఏం చేయాలి అని ఇది ఏమైందంటే అక్కడ ముందు జరిగింది ఏంటంటే జస్ట్ స్మాల్ ఫన్ థింగ్ ఏంటంటే నేను మామూలుగా అరే వచ్చేటప్పుడు వాటర్ తీసుకురండి రా, ఇట్లా వాటర్ బాటిల్ తీసుకురండి ఇట్లా ఇట్లా అని చెప్తా.
నువ్వేం కావాలంటే నీకు అది ఇస్తా అన్నాడు. అంటే నిఖిల్ అడిగాడా మీకు?
అండ్ నిఖిల్ని ఎప్పుడు కూడా నేను చాయ్ అడుగుతా, నిఖిల్ చాయ్ మంచిగా చేస్తే చాయ్ పెట్టరా అంటే ఎప్పుడు నేను చాయ్, నేను అయితే వాడు ఆ రోజు వాటర్ బాటిల్ అడిగిండు, నేను లేజీ ఉన్నా లైక్ తెచ్చుకోపోరా అని అంటే వాడు లైక్ పృథ్వీ అడిగితే మాత్రం ఇప్పుడు లేచిపోయి తీసుకొని వస్తావు, వాడు అడిగితే నేను మాత్రం తీసుకురావు, నేను నీకు చాయ్ పెట్టియాలి ఇవన్నీ చేయాలి కానీ నువ్వు మాత్రం వాటర్ బాటిల్ తెచ్చియవా అన్న. అంటే నువ్వు స్మోకింగ్ ఒక్కటి మానేరా నేను ఏదైనా చేస్తా అని అన్నా, which he will not do. ఎందుకంటే ఫస్ట్ నుంచి వాడు వచ్చిన పాపం వాడి గోల్ ఏంటంటే వాడు మామూలుగా స్మోక్ చేస్తాడు, సో ఇది నెంబర్ రెడ్యూస్ అవ్వాలి అని చెప్పిండు. అండ్ ఎప్పుడు డెసిషన్ మేకింగ్ వచ్చినా నెంబర్ అసలు సూపర్ ఇంక్రీజ్ చేస్తాడు తప్ప తగ్గించడు. So that was there. I thought like ఎట్లయినా మానేస్తలేడు వాడు అని జస్ట్ ఫన్నీగా ఇట్లా అన్నా నేను. అది కాన్వర్సేషన్ ఫన్నీగా వచ్చినది అంతే.
బట్ బయటకు మాత్రం ఏమి ఇస్తా అన్నది, ఏమి ఇస్తా అన్నది, ఏమి <laughs> అడిగాడా నిఖిల్?
అదే కదా.
అడిగాడా మిమ్మల్ని అవి నాకు ఇవి కావాలి అని, చైన్ ఇవన్నీ?
అండ్ ఏది?
అంటే మీరు ఏం కావాలంటే అవి ఇస్తాను అన్నారు కదా.
మామూలు conversation. No, that is a different conversation. మీరు చూసింది మేము evening మాట్లాడుకుంటున్నప్పుడు మామూలుగా నా పెళ్లికి ఏం కావాలరా, నీ పెళ్లికి ఏమి ఇస్తావురా ఇట్లా అని మాట్లాడుకుంటాం.
Okay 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 okay.
నాకు యాచ్ కావాలి, నాకు ఇది కావాలి ఇట్లా అని just funny conversation.
నాకేమి ఇస్తున్నారు?
<laughs> And also Nainika and Nikhil shares the different thing.
<laughs>
Like Nainika control చేస్తుంది సిగరెట్స్, నిఖిల్ అన్నీ కూడా సిగరెట్స్ ఆమెనే చూసుకుంటది. అండ్ డైలీ డైలీ తగ్గించడము ఇట్లా అంతా ఆమెనే చూస్తుంది.
ఓకే.
మరి అదంతా బయటికి రాలే కదా. మరి ఇక ఈ అంటే మామూలు ఈ సిగరెట్ విషయం వస్తే నీకు చూపించింది అది, అది కూడా ముందు వెనకాల కట్ చేసి చూపిస్తే ఆ మాత్రం మీకు కన్వే అయింది, అట్లా అర్థం చేసుకున్నారు. కానీ అదే ప్లాట్ఫామ్లో నేను వేరే ఒక అమ్మాయిలు కూడా మామూలుగా కొంచెం తాగుతారు, అది చూపించరు. బట్ కొంతమంది ఒక అమ్మాయి ఇట్లా ప్రెషర్ ఉన్నప్పుడు చాలా ప్రెషర్ హ్యాండిల్ చేసుకోలేక నేను సిగరెట్ తాగుతా తాగుతా అన్నప్పుడు కూడా ఆమెను లిటరలీ నేను హోల్డ్ చేసిన, వద్దు అలవాటు లేదు కదా ఇక్కడ, ఇంకా లైక్ ఎప్పుడో ఒకసారి అన్న అలవాటుని నువ్వు ఇప్పుడు ఈ ప్రెషర్లో నువ్వు పైకి తీసుకురావద్దు మళ్ళీ అని చెప్పేసి చాలా వరకు హోల్డ్ చేసి ఆ ఒక్క రోజంతా, నేను పేరు చెప్పదలుచుకోలేదు, సో హోల్డ్ చేసి ఉంచిన నేను.
ఎవరమ్మాయి? ఎవరమ్మాయి?
సో మరి అది కూడా చూపించాల్సింది కదా మరి, లైక్ నువ్వు అట్లీస్ట్ ఉన్నది ఉన్నట్టుగానైనా చూపించాల్సింది, that would be fair enough. ఏది నిఖిల్తో నేను అట్లా అన్నది లేదు, ఇదన్నా చూపించాల్సింది. సో లైక్ వాళ్ళు ఏం చూపించాలని అనుకున్నప్పుడు అది చూపిస్తే ఇక మనం ఏం చేస్తాం దానికి? ఇంకా
అంటే ఇది మీరు ఇప్పుడు బిగ్ బాస్ తప్పు పడుతున్నారా?
తప్పు పడుతున్నాం అబ్వియస్లీ అంతే కదా. ఇక మరి నీ కంటెంట్ లేక ఇక నువ్వు ఏది పడితే అది జూమ్ చేసి చూపిస్తా అంటే ఎట్లయితుంది?
అంటే
నేను అనుకున్న ఇంటెన్షన్ వేరు, నేను ఉన్నది నేనున్న నా రియాలిటీ వేరు. నువ్వు దాన్ని కూడా నువ్వు ఎడిట్ చేసి ఇట్లా చేసి జూమ్ చేసి చూపిస్తా అంటే చేతులు పట్టుకోరా, హగ్ చేసుకోరా, మీరు కూడా బిగ్ బాస్ సీజన్ లో ఉన్నారు కదా ఇదివరకు, చేసుకోరా, అవన్నీ ఉండయా యాజ్ పార్ట్ ఆఫ్ స్పోర్ట్స్ కానీ as part of like daily life also. మనం ఒక ఫ్యామిలీ లాగా గ్రో అవుతాం over the period of time. నీకు ఫ్యామిలీ ఉండదు అక్కడ, నువ్వే సిస్టర్ అవుతావు, నువ్వే ఇంకో బ్రదర్ అవుతాడు, ఇంకో ఫ్రెండ్ అవుతాడు ఒకటి. That's what happens no. దాన్ని నువ్వు ఇంకా వేరే లేకపోతే వేరే సీజన్లో ఏం కాలేదనా ఇప్పుడు నువ్వు కొత్తగా నువ్వు చూపించేది. అండ్ ఇంకొకటి ఏమన్నాడు అర్జున్ అక్కడ, ఇదేంటి నేషనల్ టీవీ అని తెలియదా? నేషనల్ టీవీ అని నీకు తెలియదా? నువ్వు టెలికాస్ట్ చేసుకుంటే వాళ్ళకి తెలియదా? మరి నేషనల్ టీవీ అని నేను చేసిన కాన్వర్సేషన్స్ లా కొంతమంది బట్టలు వాళ్ళేమనో లేకపోతే దేనికో నువ్వు కట్ చేసినప్పుడు మరి ఇదెందుకు నువ్వు జూమ్ జూమ్ పెట్టి చూపించినావు మరి కెమెరాని? సో నీకు తెలియదా నేషనల్ టీవీలో ఏది కావాలి ఏది అవసరం లేదని?
అని మీరు చేసిందే చూపిస్తారు కదా అక్కడ.
అండ్ జూమ్ పెట్టి చూపించిన, అదే జూమ్ పెట్టి చూపించిన ముందు వెనకాల కూడా చూపించావు, the whole conversation చూపించాలి కదా. నువ్వు కట్ చేసి ఎపిసోడ్ 1 అవర్ అయినా కూడా నువ్వు at least you should make sense for at least one scene, no?
అంటే వాళ్ళ ఎపిసోడ్ 1 అవర్ కదా.
నీ ఇష్టం ఉన్నట్టు నువ్వు ఎట్లా పడితే అట్లా క్యారెక్టర్ పోర్ట్రే చేస్తా అంటే కాదు కదా.
లైక్ ఇప్పుడు బిగ్ బాస్ అనేది ఒక మ్యాటర్ని పూర్తిగా తెలుసుకోవడానికి చేయాలంటే 24 అంటే ఇప్పుడు ఎలా అయితే 24 గంటలు ఒక ఎపిసోడ్ని పోస్ట్ చేయాల్సి ఉంటుంది. ఒక ఎక్స్ప్లెనేషన్కి ఏంటి అది ఏంటి ఇది అని పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సి ఉంటే ఎపిసోడ్ ఒక గంట సేపు ఉండదు ఎపిసోడ్, 24 గంటలు ఎపిసోడ్ పెట్టాల్సి ఉంటుంది. అంటే అది లైవ్ ఉంది పూర్తిగా 100% లైవ్.
That's why live is there, no? That's why live is there. మరి అదే కదా, దాంట్లో కూడా కట్ చేసుకునే చూపించుకున్నావు కదా, అదే కదా నా ప్రాబ్లం ఇప్పుడు. నా ప్రాబ్లం అదే కదా.
ఇప్పుడు అదే నేను ఆ క్వశ్చన్ నేనే రేస్ చేశానా? యా.
నన్నే ఎందుకంత నువ్వు అంత చేసినావు? వేరే గర్ల్స్ కూడా they doing, వేరే బాయ్స్ కూడా they doing. And ఇదే బాయ్స్ ఇప్పుడు నేను పోయి నేను నీకు ఎక్కడ నేను ఇట్లా చేసినట్టు లేకపోతే ఇట్లా అంతా కాదు కదా. లైక్ నిఖిల్ అనే వ్యక్తి అందరినీ హగ్ చేసుకుంటాడు, అందరినీ కన్సోల్ చేస్తాడు, అందరితో అలాగే ఉంటాడు. పృథ్వీ అనే వ్యక్తి కూడా అందరితో అలాగే ఉంటాడు. అట్లీస్ట్ నేను నాకు ఎవరు మంచి మంచి కనెక్ట్ అయ్యారో, నేను ఎవరితో బాండ్ అయినానో వాళ్ళతో మాత్రమే మంచిగా ఉంటా.
అంటే ఇప్పుడు వాళ్ళ మీద తోస్తున్నారా మీరు ఇవన్నీ?
ఏది?
వాళ్ళు ఇలా అంటే వాళ్ళే ఇలా అందరి దగ్గరికి వెళ్ళి హగ్గులు చేసుకుంటారని మీరు వాళ్ళు అంటున్నారా?
No no no, definitely not. No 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 not. నేను బిగ్ బాస్ అంటున్నాను. బిగ్ బాస్ షో నీకేం కాంటెంట్ లేక నువ్వు నా మీద పోర్ట్రే చేయాల్సింది అది తప్పు అని నేను అంటున్నా, అంతే.
ఓకే ఓకే.
యా, whatever is that.
అంటే ఇప్పుడు మీరు హగ్గులు చేసుకుంది మీరు
ఇంకా వేరే చాలా కాంటెంట్ ఉన్నది కదా శివ, మాట్లాడుకున్నవి ఉన్నాయి చాలా.
అవునవును, అదే అదే అన్న, ఇవన్నీ మీ తప్పులు కాదు, బిగ్ బాస్ చూపించింది బిగ్ బాస్ తప్పు అంటున్నారు.
మేము అబ్సల్యూట్గా అదే అంటున్నా నేను. చూపించేది కనీసం నువ్వు కంప్లీట్ లెంత్ లోనైనా చూపించాల్సింది. నేను 2 గంటల కాన్వర్సేషన్ లా నేను ముందు ఎమోషనల్ అయినా, మేము అందరం ఏదో షేర్ చేసుకున్నాం, నీ క్లాస్ ఏంటి, నా డిప్రెషన్ ఏంటి, నీ ఫ్యామిలీ గురించి అన్ని షేర్ చేసుకున్న తర్వాత when you're getting into that mode ఇట్లా సరే కన్సోలింగ్ లనా లేకపోతే లైక్ you know అరే ఓకేరా it's okay అయింది ఇట్లా అన్నట్టుగానా ఆ మూమెంట్కి వచ్చిన ఎందుకు వచ్చింది అనే లీడ్ కూడా నువ్వు షేర్ చేయాలి కదా, నువ్వు పోర్ట్రే చేయాలి కదా.
అంటే మనము ఒక మనిషిని స్టార్టింగ్లో ఒక సిచ్యువేషన్లో చూసినప్పుడు ఆ మనిషి ఆ సిచ్యువేషన్ అంతా ఆ మనిషిని అంతా అదే సిచ్యువేషన్లో చూస్తాం.
జస్ట్
లైక్ మీరు హౌస్లోకి వెళ్ళంగానే ఇలా వాయిస్ రేజ్ చేసి నోరేసుకొని అందరి మీద పడిపోయి ఇలా అన్నట్టు మీ క్యారెక్టర్ని పోర్ట్రే బయటకైనప్పుడు మేము ఆబ్వియస్లీ మీరు మిమ్మల్ని అలాగే చూపించడానికి ట్రై చేస్తుంది కదా బిగ్ బాస్.
అదే వాయిస్ రేజ్ చేసింది చూపించాల్సింది కదా, మరి మిగతావన్నీ గివ్ అని ఎందుకు ఇదంతా ఏం అవసరం ఉన్నది?
ఆ వాయిస్ రేజ్ కూడా అసలు సంబంధం లేని పాయింట్లకి మీరు వాయిస్ చేసి అంటే వాయిస్ రేజ్ చేస్తున్నారు. అంటే అదొక పాయింట్ కాదు, దానికి ఎంత రేజ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకు ఎంత రేజ్ చేస్తున్నావు అని.
సరే యా, మరి ఏం చేయమంటావు? నాకు నీకు వైబ్ సెట్ కాలే, నువ్వు నాతో హలో చెప్పలే హాయ్ చెప్పలేదు అని రేజ్ చేయమంటావా?
లైక్
ఫస్ట్ వీక్ లో పోయి నామినేషన్స్
అలా అని కాకుండా మరి మీరు అందరు గిన్నెల కోసం కుక్కర్ల కోసం కూడా నామినేట్ చేశారు కదా, అది కూడా నామినేషన్ పాయింట్ కాదు కదా.
అదే అంటే నేను ఫస్ట్ వీక్ అండ్ ఫస్ట్ వీక్ లా ఫస్ట్ నేనే నామినేషన్ కి నన్నే పిలిచిరు ఫస్ట్ బిగ్ బాస్.
అవును.
అండ్ నేను ఫస్ట్ మాట్లాడింది కుక్కర్, సరేనా? నాకు దొరికింది, నాకు అనిపించింది, నేను చూసిన దాంట్లో కుక్కర్ మాట్లాడినా నేను. ఎందుకంటే నాకు ఫుడ్ అనేది విషయం, ఫుడ్ అనేది పెద్ద విషయం నాకు. అండ్ ఒకరు